అదానీతో సౌర విద్యుత్తు కొనుగోలుకు ఒప్పందం ఏమాత్రం మంచిది కాదని ఖజానా భారీగా నష్టమని అధికారులు చేసిన సూచనలను నాటి జగన్ ప్రభుత్వం బేఖాతరు చేసిందని అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్ స్పష్టం చేసింది సెకీ రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించడం విద్యుత్తు కొనుగోలుకు ఆమదముద్ర తెలపడం ఏపీఆర్సీ పచ్చజడ్డ ఊపడం అన్ని అసాధారణ వేగంలో జరిగాయని తెలిపింది అదానీ ఒప్పందాన్ని ఇలాగే కొనసాగిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏటా సామాజిక భద్రత పోషకాహారానికి వెచ్చించేంత సొమ్ము చెల్లించాల్సి వస్తుందని హెచ్చరించింది అదానీ గ్రీన్స్ నుంచి సౌర విద్యుత్ కొనుగోలుకు సంబంధించి తొలి నుంచి జరిగిన పరిణామాలను పరిశీలించి అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్ మంగళవారం ఒక ప్రత్యేక కథనాన్ని విడుదల చేసింది సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సెకి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేనును అనుసరించిన విధానం చాలా అస్పష్టంగా ఉందని తన కథనంలో వెల్లడించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేశంలో అతిపెద్ద పునరుత్పాదక ఇంధన కొనుగోలు ఒప్పందం చేసుకుంటుందేమో తెలుసుకోవాలని సెకీ ఎందుకు భావించిందో అర్థం కాని విషయమని సందేహం వ్యక్తం చేసింది అంతకు రెండేళ్ల ముందు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి వచ్చే పదేళ్ల కాలంలో రాష్ట్రానికి స్వల్పకాలిక సౌర విద్యుత్ అవసరాలు ఏవీ లేవని ఇరవై నాలుగు గంటల విద్యుత్ను అందించే ఇతర పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిపై దృష్టి సారించాలని సూచించింది అయితే రాయిటర్స్ పరిశీలించిన కేబినెట్ రికార్డుల ప్రకారం ప్రభుత్వాన్ని సెకి సంప్రదించిన మరునాడే అప్పటి ముఖ్యమంత్రి జగన్ నేతృత్వంలోని రాష్ట్ర మంత్రివర్గం ఆ ఒప్పందానికి ముద్ర వేసింది నవంబర్ పదకొండు కల్లా రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు ఒప్పందానికే రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలం నుంచి ఆమోదం పొందింది డిసెంబర్ ఒకటిన అధికారులు ఒప్పందంపై సంతకాలు చేశారు భవిష్యత్తులో దాని వార్షిక విలువ నాలుగు వందల తొంభై మిలియన్ డాలర్లకు చేరే అవకాశం ఉంది పరిశీలించిన ఒప్పంద దస్తావేజుల ప్రకారం ఆ ఒప్పంద విలువలో తొంభై ఏడు శాతం అదానీ గ్రూప్ పరిధిలో ఉన్న అదాని గ్రీన్ కు వెళ్లనుంది ఏడు వేల మెగావాట్ల కొనుగోలు ఒప్పందం కోసం సెకీ రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించక దానికి విద్యుత్ నియంత్రణ కమిషన్ ఆమోదం పొందడానికి యాభై ఏడు రోజులే పట్టింది ఇది చాలా అసాధారణ వేగమని రాయిటర్స్ తో రాష్ట్ర విద్యుత్ నియంత్రణ సంస్థ మాజీ అధికారి ఎనర్జీ లీగల్ నిపుణులు చెప్పారు రైటర్ సంస్థ మొత్తం పంతొమ్మిది రాష్ట్ర ప్రభుత్వ డాక్యుమెంట్లను సమీక్షించింది ఈ డీల్ గురించి పన్నెండు మందికి పైగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారుల్ని స్వతంత్ర ఇంధన న్యాయ నిపుణులతో మాట్లాడింది అయితే చాలా మంది తమ వివరాల్ని బహిర్గతం చేయడానికి ఇష్టపడలేదు ఈ భారీ డీల్ను ఆమోదించే విషయంలో ఆర్థిక విద్యుత్ శాఖలు చేసిన సలహాలు సూచనల్ని రాష్ట్ర రాజకీయ నాయకత్వం పక్కన పెట్టినట్లు వారంతా స్పష్టం చేశారు ఆ ఒప్పందం రాష్ట్ర ఖజానాకు భారంగా మారే అవకాశం ఉందని కొందరు బహిరంగంగా ప్రకటించారు ఆంధ్రప్రదేశ్ కు అవసరం లేకపోయినా వేల మెగావాట్ల విద్యుత్ ను పన్ను చెల్లింపుదారులు భరించాల్సి ఉంటుందని తెలిపారు మరో ఏడుగురు ఎగ్జిక్యూటివ్స్ లంచాలు సెక్యూరిటీ మోసాల్లో పాలు పంచుకున్నట్లు అందులో దేశంలోని పలు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతం ఉన్నట్లు గత నవంబర్లో అభియోగాలు మోపారు సెకీకి అదాని గ్రీన్ సరఫరా చేసే సౌర విద్యుత్ను రాష్ట్ర రాష్ట విద్యుత్ సంస్థలు కొనుగోలు చేసేలా ఆదేశించేందుకు ఈ కేసులో ప్రతివాదులు ఆంధ్రప్రదేశ్లో ఓ ఉన్నత స్థాయి వ్యక్తికి రెండు వందల ఇరవై ఎనిమిది మిలియన్ డాలర్లు ఆఫర్ చేసినట్లు యుఎస్ ప్రాసిక్యూటర్స్ ఆరోపించారు దీనిపై జగన్ కార్యాలయం బదులివ్వలేదు లంచాలు తీసుకున్నట్లు వచ్చిన ఆరోపణల్ని ఖండించింది ఇతర ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి జగన్ కార్యాలయం నిరాకరించింది అటు ఏపీఈఆర్సీ కూడా అమెరికా ప్రాసిక్యూటర్స్ ఆరోపణల గురించి పదే అడిగిన స్పందించలేదు సెప్టెంబర్ కుదిరిన సౌర విద్యుత్ ఒప్పందం గురించి తనకేమీ తెలియదని అప్పటి విద్యుత్ మంత్రి బారినేని శ్రీనివాసరెడ్డి కేబినెట్ మినిట్స్ ప్రకారం విద్యుత్ సరఫరా షెడ్యూల్ రెండు ఇరవై నాలుగు నుంచి ప్రారంభమవుతుందని చెప్పిన తరుణంలో ఈ ఇరవై ఐదేళ్ల కాంట్రాక్టు గురించి ఆర్థిక శాఖ కూడా ప్రశ్నించింది ఒప్పందం కుదుర్చుకున్న సమయానికి విద్యుత్ సరఫరా మొదలయ్యే సమయానికి మధ్య ధరలు తగ్గుతాయని చెప్పింది ఆ సలహాను విద్యుత్ శాఖ కూడా సమర్థించింది ట్ ఒప్పందాల్ని రాయిటర్స్ చేసిన పరిశీలన మేరకు ఒకవేళ అదాని ఒప్పందం ఇలాగే ముందుకెడితే రాష్ట్ర ఖజానా నుంచి ఏటా వందల మిలియన్ డాలర్ల బిల్లులు చెల్లించాల్సి వస్తుంది ఒకవేళ విద్యుత్ సరఫరా పూర్తి స్థాయిలో మొదలైతే ఏటా చేయాల్సిన చెల్లింపులో గతేడాది సామాజిక భద్రత పౌష్టికాహార కార్యక్రమాలపై రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఖర్చుకు సమానంగా ఉంటాయని రాయిటర్స్ సంస్థ తన కథనంలో తెలిపింది